తెలంగాణలో ప్రభుత్వం బీసీలకు ఇవ్వాలనుకున్న నలభై రెండు శాతం రిజర్వేషన్లు అటకెక్కబోతున్నాయా? రాష్ట్రపతి ఆమోద ముద్ర పడే వరకు రిజర్వేషన్ల అమలు సాధ్యం కాదా? జీవో నంబర్ నైన్ పై ఎలాంటి తీర్పు రాబోతుంది? రిజర్వేషన్ల విషయంలో కాంగ్రెస్ సర్కార్ ఏం చేయబోతోంది? Let's watch.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై నీలి నీడలు. హైకోర్టు తీర్పుపై రాష్ట్రమంతటా ఉత్కంఠ. పోరుకు సై అంటున్న బీసీ సంఘాలు. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై నీలి నీడలు కమ్ముకున్నాయి. సర్కారు ఓవైపు ఎన్నికలకు వెళ్లేందుకు సన్నాహాలు చేస్తోంది. ఇటు హైకోర్టు ఏం తీర్పు ఇస్తుందోనని ఉత్కంఠ నెలకొంది. ఇటు బీసీ సంఘాలు పోరుకు సై అంటున్నాయి. లోకల్ బాడీ ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలి అనే సంకల్పంతో కాంగ్రెస్ ప్రభుత్వం చట్టం చేసింది. గతంలో రెండు బిల్లులను గవర్నర్కు పంపగా ఆయన వాటిని రాష్ట్రపతికి పంపించారు. ఆ బిల్లులు రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉన్నాయి. అయినా వెనక్కి తగ్గని సర్కార్ ఓ స్పెషల్ ఆర్డినెన్స్ తెచ్చింది. అది కూడా గవర్నర్కు పంపించింది. ఒకే అంశంపై బిల్లు పెండింగ్లో ఉండగా ఆర్డినెన్స్ తెచ్చింది తెలంగాణ సర్కార్. జీవో నెంబర్ నైన్ను తెచ్చి నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని రేవంత్ సర్కార్ బీసీలకు భరోసా ఇచ్చింది. ఆ జీవోపై హైకోర్టు స్టే విధించడంతో బీసీల ఆశలపై నీళ్లు చల్లినట్లయింది. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ వేసింది. ఆ పిటిషన్ను కూడా డిస్మిస్ చేసింది సుప్రీంకోర్టు. ఇదిలా ఉండగా ఈ నెల ఇరవై నాలుగున హైకోర్టు మళ్లీ విచారణ చేపట్టి తీర్పు చెప్పనుంది. హైకోర్టు తీర్పు తర్వాత బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై పూర్తి స్థాయిలో క్లారిటీ రానుంది. హైకోర్టు తీర్పు ఎలా ఉన్నా సర్పంచ్, వార్డు మెంబర్ల ఎన్నికలు నిర్వహించాలని సర్కారు డిసైడ్ అయింది. పదిహేనవ ఆర్థిక సంఘం కాల పరిమితి రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటితో ముగుస్తుంది. అప్పటిలోగా పంచాయతీ ఎన్నికలు పూర్తి చెయ్యకపోతే ఫైనాన్స్ కమిషన్ నిధులు మూడు వేల కోట్లు రాష్ట్రానికి రావు. అందుకే పంచాయతీ ఎన్నికలకు సై అంటోంది రేవంత్ సర్కార్. కాంగ్రెస్ పార్టీ తరపున బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది. దీంతో బీసీలకు ఇప్పట్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధ్యం కాదనే అభిప్రాయం బలపడుతోంది.
తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు కాకపోవడంతో బీసీ సంఘాల నాయకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చేందుకు సన్నద్ధమవుతున్నారు. అయినా నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు సాధ్యం కాదని న్యాయ నిపుణులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.